హాయ్ అండి. రసాన్ని ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఒకసారి ఇలా చేశారంటే గ్లాసుల్లో పోసుకొని మరీ తాగేస్తారు, అంత రుచిగా ఉంటాయి. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని నాలుగు టమోటాల్ని ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. ఒక ఉల్లిపాయని కూడా కట్ చేసి వేసుకుందాము. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేసుకొని ఒక నాలుగు ఎండుమిర్చి, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ మిరియాలు, చిటికెడంత పసుపు, గుప్పెడంత కొత్తిమీర వేసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. ఇది పూర్తిగా చల్లారాక టమోటా మీద ఉన్న పీల్ని రిమూవ్ చేసేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్టు వేసుకొని మొత్తాన్ని మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఒక గిన్నెలో వేసుకొని తగినంత వాటర్ పోసుకుందాము. ఇప్పుడు పోపు వేసుకున్నాము. పోపు గంటిలో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, చిన్నుల్లిపాయ వేసుకొని కరివేపాకు వేసుకొని పోపు వేగాక రసంలో వేసేసి కొంచెం కొత్తిమీర వేసుకొని ఉడికించుకుంటే వేడి వేడి రసం రెడీ.